Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే వినాయక చవితి సందర్భంగా మా ఇంట్లో మంచిగా పూజ అయితే చేసుకున్నాము. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఈ రోజు అయితే చాలా పీస్ఫుల్గా, చాలా ఇష్టంగా, చాలా టైం స్పెండ్ చేసి పూజ అయితే చేసుకున్నాము. ఇప్పుడే మా పూజ కూడా కంప్లీట్ అయింది. అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది. మార్నింగ్ ఎప్పుడో సిక్స్కి స్టార్ట్ చేస్తే ఇప్పటికి అయిందనమాట. ఇంక ఇప్పుడే కొంచెం ప్రసాదం కూడా తిన్నా. పొద్దునుంచి ఏం తినలే, పాపం చేతను కూడా ఏం తినలేదు. కొంచెం పాల తాలికలు చేస్తే అవి కొంచెం ఇందాక తిన్నాడు అంతే. అది కూడా లెవెన్ థర్టీ ఆ టైంకి. ఏంటో ఈరోజు పూజ వల్ల వాడికి కూడా తినాలనిపించట్లేదేమో, వద్దొద్దు అన్నాడు. బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను కానీ బట్ తినలేదనమాట. పూజ అయితే చాలా ప్రశాంతంగా, చాలా హ్యాపీగా చేసుకున్నాము. నాకైతే ప్రశాంతంగా అనిపించింది. అండ్ దాంతోపాటు ఈరోజు ఒక అప్డేట్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. అదేంటంటే నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ ద్వారా శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అది ఈ రోజే వినాయక చవితి రోజే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఇన్స్టా పేజ్ అయితే ఈరోజు స్టార్ట్ చేశాను అండ్ కొన్ని కూడా అప్లోడ్ చేశాను. వినాయక చవితి మంచి రోజు కదా, అందుకే ఈ రోజు స్టార్ట్ చేద్దామని నాకు అనిపించింది. మీతో కూడా షేర్ చేసుకుందాం ఈ రోజే అనిపించింది, అందుకే ఈ బ్లాగ్లో నేను ఇంక్లూడ్ చేస్తాను. శారీస్ అవి కూడా మంచిగా రీజనబుల్ ప్రైజెస్కి వచ్చేలాగా అండ్ మంచి కలెక్షన్ అయితే మెయింటైన్ చేస్తానండి. మీరు చూస్తారు, ఆ పేజ్ని డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. శారీ స్టోర్ బై ramarajesh అని ఉంటుంది అనమాట ఇన్స్టాగ్రామ్ పేజ్. హోప్ మీరు ఈ జర్నీలో కూడా నన్ను సపోర్ట్ చేస్తారు, అలాగే ఫాలో చేస్తారని అనుకుంటున్నాను. సో ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అయితే డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేయండి. అలాగే మంచి మంచి కలెక్షన్ కూడా నేను ముందు ముందు ఇంకా తీసుకొస్తూ ఉంటాను. ఈ శారీ కూడా నేను మన పేజ్ నుంచి తీసుకున్నది అనమాట. ఫస్ట్ శారీ ఇదే. ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, అంటే లింక్ ఇస్తాను, చూడండి. ఇంకా మీరు ఇన్స్టా పేజ్లో చూస్తే మీకు డీటెయిల్స్ కూడా తెలుస్తాయి. నాకైతే రీజనబుల్ ప్రైజెస్లో శారీస్ వస్తే బాగుండని ఎప్పుడు అనుకుంటాను. లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతం శారీ గురించి కూడా మీరు అలానే అడిగారు కదా, అలానే అనుకుంటాను. కానీ ప్రతిసారి నాకు అది అవైలబుల్గా ఉండదు. బట్ ఆ రీజనబుల్ ప్రైజెస్కి మంచి మంచి శారీస్ వస్తే బాగుండనే ఈ థాట్తోనే స్టార్ట్ చేశాను నేనైతే ఈ పేజ్. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను కదా, ఒకసారి వెళ్ళి చూడండి మన పేజ్లో శారీస్ అవి ఎలా ఉన్నాయి ఏంటనేది. సో ఫ్రీ షిప్పింగ్తో వస్తాయన్నమాట. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఫాలో చేయండి అది. అండ్ నేను ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే మార్నింగ్ నుంచి ఏమేం చేశాను, ఏమేం ప్రసాదాలు చేశాను, పూజకి డెకోర్ అంతా ఎలా చేశాను అన్నీ కూడా ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
వినాయక చవితి ముందు రోజు చూడండి వర్షం ఎంత అలా వస్తుందో. నేను మార్నింగే అన్నీ మంచిగా మెట్లతో అంతా కడిగేసి, మెట్లతో సహా ఇక్కడంతా కడిగి ముగ్గులు పెట్టుకున్నా. బట్ టోటల్గా ఫుల్ వాన పడుతుంది. ఎంత హెవీ రెయిన్ చూడండి అసలు.
సో ముందు రోజు అయితే నేను మొత్తం క్లీనింగ్ అంతా కంప్లీట్ చేసేసుకున్నానండి. కంప్లీట్ అయ్యాక ఫుల్ రెయిన్ అనమాట, నైట్ వరకు పడింది. నైట్ ఎయిట్ థర్టీ ఆ టైంకి కొంచెం వాన ఆగిందని చెప్పేసి బయటికి వెళ్ళి కావాల్సినవన్నీ తెచ్చుకున్నాం అనమాట. బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా అప్పుడే అయింది, ఇంకా అప్పుడే తెచ్చుకున్నాను. చెప్పాను కదా మన పేజ్లో ఫస్ట్ శారీ అనమాట ఇది. ఇదైతే నార్మల్గా రన్నింగ్ బ్లౌజే వచ్చింది, హ్యాండ్స్కి ఉంది కదా ఆ ఫ్యాబ్రిక్ వచ్చిందనమాట బ్లౌజ్కి. అండ్ దానికి బార్డర్ కూడా వచ్చింది. నేను బార్డర్ అయితే ఇలాగ హాఫ్ పట్టు క్లాత్ తీసుకుని హై నెక్ పెట్టించుకుని బోట్ నెక్ లాగా స్టిచ్ చేయించుకున్నాను, రఫుల్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను. అండ్ ఆ బార్డర్ వచ్చేసి నెక్కకు వేయించాను అనమాట ఒక లైన్ లాగా. సో ఇలా సింపుల్గా డిజైన్ చేసుకున్నాను. శారీ అయితే బాంధనీ స్టైల్ శారీ అండి, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, స్మూత్ అండ్ షైనీగా ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది, చాలా feel good fabric. And cost కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి అనమాట మన పేజ్లో. ఒకసారి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఇంతకుముందు ఆల్రెడీ నేను స్క్రీన్ పైన మెన్షన్ చేశాను కదా, శారీ స్టోర్ బై ramarajesh అని ఉంటుంది మన అకౌంట్ అయితే. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళండి, చెక్ చేసి మీకు నచ్చితే పర్చేస్ చేసుకోండి. అండ్ డిస్క్రిప్షన్లో అయితే లింక్ కూడా ఇచ్చానండి, ఒకసారి చూడండి. శారీ లింక్ కూడా ఇచ్చాను, డైరెక్ట్గా మీరు ఆ శారీ కావాలనుకున్నా చూసుకోవచ్చు. సో ఇంకా ఇక్కడైతే నేను మార్నింగే లేచి మళ్ళీ ఇంకా అగైన్ అంతా క్లీనింగ్ చేసుకుని ముగ్గులు అవి పెట్టుకుని గడపకి పసుపు రాసి బొట్లు పెడుతూ ఉన్నాను అనమాట. తులసమ్మకు కూడా అలానే బొట్లు పెట్టేశాను పసుపు రాసేసి. ఈసారి ఫుల్ డబుల్ పని అయిపోయింది. ముందు రోజు అంతా క్లీన్ చేసుకున్నాను కానీ బట్ ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్ నుంచి ఫుల్ రెయిన్ పడింది అండ్ నైట్ కూడా ఫుల్ వర్షం అనమాట. ఇంకా నైట్ క్లీన్ చేసినా యూజ్ ఉండదులే, మళ్ళీ రాత్రి అంతా వర్షం పడితే వేస్ట్ అయిపోద్ది కదా అని ఇంక వదిలేసాను అలానే. ఇంకా మార్నింగే కొంచెం త్వరగా లేచి క్లీనింగ్ అంతా చేసుకుని ఇంకా గడపకి పసుపు అంతా రాసుకుని బొట్లు అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఇంకా ముగ్గు కూడా వేసేసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే నేను మాత్రమే లేచాను, మా హస్బెండ్ చేతనైతే లేవలేదు. ఎవరో ఒకరు పడుకుని ఉంటే చేతనైతే ఇంకా ఫుల్గా పడుకుంటాడు. సో ఇంకా అందుకే మా హస్బెండ్ ఉన్నారు కదా అని ఇంకా ఆయన ఉన్నారు. సో నేనైతే ఇంకా స్నానం చేసేసి వచ్చి ఇంకా కిచెన్లో పనులు అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే వడపప్పు నానబెట్టేశాను, దాంతోపాటు పచ్చిశనగపప్పు కూడా నానబెట్టేశాను కుడుములు చేయడానికి. అండ్ పాలైతే పాల తాలికల కోసం ఒకటి, ఇంకొకటి ఏమో గేదె పాలు తెచ్చుకుంటాం కదా, సో అవి కూడా కాచేస్తున్నాను అనమాట. చేతనికి ఓట్స్ కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశాను, ఒకవేళ వేస్తే ఇంకా వాడికి ఆకలేస్తుంది కదా, ఇంకా పెట్టేయచ్చులే అన్నట్టుగా. అండ్ మోదకాలు చేద్దాం అనుకుంటున్నాను, దానిలో ఒక స్టఫింగ్కి కొబ్బరి అనమాట. దానికి ఇంకా పాల తాలికలకి కలిపి పిండి ఒకేసారి చేసి పెట్టేసుకుని తాలికలు అయితే చేసేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇంకా ఈలోగా పాలు కూడా కాగిపోయాయి, తాలికలు కూడా కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఇంకా తాలికలన్నీ తీసుకెళ్ళి ఇంకా పాలల్లో అయితే వేసేస్తూ ఉన్నాను. నేనైతే సింపుల్ ప్రసాదాలే ఎంచుకున్నానండి. మెయిన్లీ వినాయకుడికి ఏమి ఇష్టమో అవి మాత్రమే చేద్దాం అనుకున్నాను అనమాట. రెగ్యులర్గా ఎప్పుడు పులిహోర, పరమాన్నం ఇలాంటివి చేస్తాం కదా, ఈసారి అలా పెట్టుకోలేదు.
సో అందుకే ఇంకా సింపుల్గా అయిపోయి పెట్టుకున్నాను. వన్ అవర్ అలా పట్టిందిలేండి. ఇక్కడైతే నేను బెల్లం సిరప్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా తీరిగ్గా చేసుకోవచ్చు అనుకున్నప్పుడు ఇలా సిరప్ ప్రిపేర్ చేసుకుంటే ఏంటంటే తాలికలు చాలా టేస్టీగా వస్తాయి. నార్మల్గా అయినా బెల్లం పౌడర్ చల్లారిన తర్వాత వేసేసుకోవచ్చు, కానీ బట్ సిరప్ ప్రిపేర్ చేసుకుని వేసుకుంటే ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది అనమాట. అందుకే ఈరోజు బెల్లం సిరప్ ప్రిపేర్ చేశాను. ఏం లేదు, కావాల్సినంత బెల్లం తీసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఆ బెల్లం కరిగే వరకు ఉంచుకుంటే సరిపోద్ది. చల్లారిపోయిన తర్వాత కంప్లీట్గా అప్పుడు యాడ్ చేసుకుంటాను అనమాట. అందుకే పక్కన పెట్టేశాను. ఈలోగా కొబ్బరికాయలు కూడా కొట్టేసి ఇంకా నైటే ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. త్వరగా షెల్ వచ్చేస్తుంది కదా, అందుకని ఇంకా పీసెస్గా కట్ చేసుకుని మిక్సీ పట్టేస్తే తురుము అయితే రెడీ అయిపోయింది. ఈ బెల్లం పాకం అయితే ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని అదే ప్యాన్లో ఇక్కడ కొబ్బరి దాంతోపాటు కావాల్సినంత బెల్లం యాడ్ చేసుకున్నాను. ఒక కప్పు కొబ్బరికి త్రీ ఫోర్త్ కప్ అయితే బెల్లం యాడ్ చేస్తున్నాను. ఇంకా యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉంటే చక్కగా బెల్లం అంతా కరిగిపోయి మన కన్సిస్టెన్సీ మారుతూ ఉంటుంది అనమాట. స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. ఇది కూడా ఈజీగా అయిపోయేదే. మనం ముందు రోజు కావాలంటే కొబ్బరి తురుము చేసేసుకుని పెట్టుకుంటే ఇంకా ఈజీగా అయిపోద్ది. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ పాల తాలికలు కూడా ఉడికిపోయాయి అనమాట. లాస్ట్లో ఒక చిన్న స్పూన్ అయితే బియ్యం పిండిలో కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్స్ చేస్తున్నాను, కాస్త థిక్గా రావడానికి కన్సిస్టెన్సీ. అండ్ ఇంకా ఇంకా పక్కన అయితే ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ మిక్స్చర్ ఏంటంటే స్లోగా మనకి ఆయిల్ రిలీజ్ చేస్తూ ఇంకా ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది అనమాట. ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోద్ది. చాలా ఈజీగా ఎవరికి రాని వాళ్ళు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు ఎవరైనా సరే. దీన్ని మోదకాల్లోకి స్టఫింగ్లా పెడదాం అనుకుంటున్నాను. ఇలా అయితే టేస్టీగా వస్తాయి, బాగుంటాయి కదా అన్నట్టుగా. అండ్ మోదకాలు కూడా చేశాను, అది కూడా మీతో షేర్ చేస్తానులేండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని కుడుముల కోసం అయితే ఇంకా వాటర్ యాడ్ చేసుకుని దానిలో పచ్చిశనగపప్పు నానబెట్టుకుని పెట్టుకున్నాను కదా, అదైతే యాడ్ చేస్తున్నాను. సో ఇంకా ఈ వాటర్ అయితే బాయిల్కి పెట్టేసాను అనమాట. ఒకసారి అలాగా మంచిగా మిక్స్ చేసుకుని కొంచెం కళ్ళుప్పు యాడ్ చేశాను. కుడుముల్లో ఏంటంటే సాల్ట్ కన్నా ఈ కళ్ళుప్పు యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఈలోగా ఈ పాల తాలికలు కూడా ఇంకా మొత్తం కంప్లీట్గా కుక్ అయిపోయాయి. కావాలనుకుంటే ఇంకొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకోవచ్చు, అప్పుడు ఇంకా థిక్గా వస్తుంది కన్సిస్టెన్సీ. నేను చేతనికి ఇలా పాల్లా ఉంటే ఇష్టం కదా అని చెప్పేసి యాడ్ చేయలేదు ఎక్కువగా. ఈ కన్సిస్టెన్సీలోనే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈలోగా ఇక్కడ వాటర్ కూడా బాయిల్కి వచ్చేసాయి అనమాట, కుడుముల కోసం పెట్టిన వాటర్. ఇంకా దీనిలో అయితే బియ్యం రవ్వ యాడ్ చేసేసి మిక్స్ చేసేసుకుని ఇంకా మూత పెట్టేశాను. ఇంకా మీన్ వైల్ నేను ఆల్రెడీ తాలికలకిను మోదకాలకి ఒకేసారి పిండి రెడీ చేసుకున్నానని చెప్పాను కదా. సో ఇప్పుడు ఇంకా మోదకాలు చేసేస్తున్నాను అనమాట. ఇంక ఇది కూడా అయిపోయింది. కుడుములు చేయడానికి చల్లారాలి కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని మోదకాలు అయితే రెడీ చేసేసాను. ఇదైతే నేను రెసిపీ షూట్ చేయలేదండి, అంటే రెసిపీ పెద్ద ఏమి ఉండదు, జస్ట్ స్టఫ్ చేసి పెట్టుకోవడమే. కాకపోతే అవి షేప్ చేయడం నేను చాలా పెద్ద బిగినర్ అని చెప్పాలి, నాకే సరిగా రాదు. ఇంక నేను మీకు ఏం చెప్తాను చెప్పండి, అందుకే ఏం షూట్ చేయలేదు. నేను కూడా హ్యాండ్స్తోనే చేశాను అనమాట, ఎటువంటి మౌల్డ్స్ కానీ ఏం యూస్ చేయలేదు. నెక్స్ట్ ఇయర్కి ఒకవేళ నేను పర్ఫెక్ట్గా నేర్చేసుకుంటే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ ఈ మోదకాలు దాంతోపాటు బెల్లపుండ్రాల్లాగా చేశాను. ఆ రెండు స్టీమ్ చేసేసి కుడుములు కూడా స్టీమ్ చేయడానికి పెట్టేశాను అనమాట.
ఈలోగా మా హస్బెండ్ చేతన్ కలిసి పాలి అయితే కట్టేస్తున్నారు. చేతన్ జస్ట్ అప్పుడే లేచాడు. మా హస్బెండ్ దానికన్నా ముందే లేచేస్తారనమాట. వాడికన్నా ముందు లేచి ఫ్రెష్ అయిపోయి పాలి అయితే కడుతున్నారు. ఇంకా బయట మామిడాకులు కట్టడం, పాలి క్లీన్ చేసి పాలి కట్టడం, దేవుడి దగ్గర సామాన్లన్నీ నీట్గా వాష్ చేసి పెట్టడం, ఇవన్నీ మా హస్బెండ్ చూసుకున్నారనమాట. ఈలోగా నేనైతే కిచెన్లో కుకింగ్ చేస్తూ దాంతోపాటు దేవుణ్ణి అలంకరించుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే పీటకి పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టుకుంటున్నాను. అండ్ చేతన్ అయితే మా హస్బెండ్ లేపి ఇంకా వాడికి స్నానం చేయించేసి వాడికి కుర్తా సెట్ అయితే వేశారు. ఈ కుర్తా సెట్ అయితే ఫస్ట్ స్టెప్లో తీసుకున్నామండి. చేతన్కి మా తమ్ముడు బర్త్డేకి తీసుకున్నాడు కదా, అందులో డ్రెస్ అనమాట ఇది. చాలా బాగుంటుంది, వేస్తే చాలా లుక్ వచ్చింది అనిపించింది నాకు. ఈ వినాయక చవితికి వేద్దామని ఆ రోజు వేయలేదు బర్త్డేకి. నాకైతే వాడి డ్రెస్ చాలా బాగుంది అనిపించింది. అండ్ వాడికి కూడా బాగా నచ్చింది. రోజంతా కూడా చాలా హ్యాపీగా ఉంచుకున్నాడు, అస్సలు తీనివ్వలేదు. బాగుంది, కంఫర్టబుల్గా ఉందనిపించింది. ట్రెడిషనల్ వేర్లో కూడా బాగానే ఉంచుకుంటున్నాడు, బాగానే దాన్ని మేనేజ్ చేస్తున్నాడు అనిపించింది. అండ్ ఈలోగా నేనైతే దేవుణ్ణి మంచిగా అలంకరించుకున్నాను. చాలా ప్రశాంతంగా కూర్చుని చాలా ఇష్టంగా అలంకరించుకున్నాను. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం రోజు నాకు హరీబరీ అయిపోయింది. కానీ ఈరోజు కొంచెం టైం ఎక్కువ ఉందన్నమాట. మార్నింగే లేచేసి ప్రసాదాలు చేసుకుని అంతా స్లో స్లోగా చేసుకున్నాను. చాలా ఇష్టంగా చేసుకున్నాను. నాకైతే ఇలా మంచిగా పూలతో అలంకరించుకుంటే చాలా బాగుంటుంది అనిపించింది, అందుకే ఇలా చేసుకున్నాను అనమాట. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కన్నా రియల్ ఫ్లవర్సే బాగుంటాయి అనిపిస్తుంది నాకైతే. అందుకే మ్యాక్సిమం రియల్ ఫ్లవర్స్తో డెకరేట్ చేస్తాకి ట్రై చేస్తాను. ఎప్పుడో ఒకసారి ఒకవేళ లేవు అవైలబిలిటీ అనుకున్నప్పుడు తప్ప మ్యాక్సిమం రియల్ ఫ్లవర్స్తో చేస్తేనే బాగుందనిపిస్తుంది. అండ్ ఈలోగా మా హస్బెండ్ చేతన్ బయట ఇంకా ఆడుతూ ఉన్నారనమాట. వాడిని బయట ఎంగేజ్ చేస్తున్నారు, మళ్ళీ అవన్నీ తీస్తూ ఉంటాడు కదా అన్నట్టుగా నేను ఇంకా రెడీ అవ్వడానికి వెళ్ళాను. ఇంకా ఫైనల్లీ శారీ కట్టుకుంటా అనమాట నేను. అప్పటి వరకు ఇంకా పనులన్నీ అయ్యే వరకు మ్యాక్సిమం శారీ కట్టుకోను. శారీతో అన్ని పనులు చేయడం కొంచెం కష్టమే నాకు, అంత అలవాట్లేదు కాబట్టి. ఇంకా పనులన్నీ కంప్లీట్ అయిపోయి ఇంకా పూజ చేసేసుకుంటాను అన్నప్పుడు శారీ కట్టుకుంటాను అనమాట. ఇంకా పూజకి అంతా రెడీ చేసుకుని శారీ కట్టుకుని వచ్చి పూజ అయితే స్టార్ట్ చేసేసాను.
కారం కాదు, ఇది మంట, ఫైర్ ఫైర్. దండం పెట్టుకుని అనాలి.
మళ్ళీ.
ఓం శ్రీ గణేశాయ పూజ ప్రారంభం. ఓం శ్రీ గణేశాయ దండం పెట్టుకుని అనాలి. దండం పెట్టుకున్నాను. నమః.
చేతన్ చూసారా ఎంత క్యూట్గా మాట్లాడుతున్నాడు. ఇక్కడ పూజ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. మీన్వేల్ నేను అసలు వినాయక చవితి మన భారతదేశంలో ఎప్పుడు స్టార్ట్ అయింది ఏంటని కొన్ని విషయాలు తెలుసుకున్నా, అవి మీతో షేర్ చేస్తాను. వినాయక చవితి భారతీయుల అతి ముఖ్య పండుగల్లో ఒకటి. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజునే మనం వినాయక చవితిగా జరుపుకుంటాం కదా. భాద్రపద మాసం శుక్ల చతుర్థి మధ్యాహ్నం శుభ సమయంలో హస్త నక్షత్రం రోజున చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయంట. పద్దెనిమిది వందల తొంభై రెండులో ప్రజా వ్యతిరేక అసెంబ్లీ చట్టం ద్వారా హిందూ సమావేశాలపై బ్రిటిష్ ప్రభుత్వం నిషేధాన్ని విధించిందంట.
భారతీయ స్వాతంత్ర సమరయోధుడు లోకమాన్య బాలగంగాధర్ తిలక్ బ్రిటిష్ వారిపై భారత స్వాతంత్రోద్యమం మద్దతుగా ప్రజలందరిలో జాతీయ స్ఫూర్తి రగిలించే ఏ చిన్న అవకాశాన్ని వదిలిపెట్టేవారు కాదంట. దేశవ్యాప్తంగా అందరినీ ఒకటి చేసే సంకల్పంతో ఇప్పుడు నిరంతరంగా సాగుతున్న గణపతి ఉత్సవాలు, శివాజీ ఉత్సవాలను మొదటిసారిగా ప్రారంభించారంట. భారతీయుల పూజా మందిరాల్లో జరిగే గణేష పూజలకు సామూహికమైన, సామాజికమైన, సార్వజనీయమైన ప్రాధాన్యత అందించడంలో అతను చేసిన కృషి అనన్య సామాన్యమని చెప్తారు. భాద్రపద శుద్ధ చవితి తర్వాత వినాయకుడికి నవరాత్రి పూజలు చేసిన తర్వాత మట్టి వినాయకులను ఆడంబరంగా తీసుకుని వెళ్ళి దగ్గరలో ఉన్న నదిలో కానీ సముద్రంలో కానీ నిమజ్జనం చేస్తారు. సో ఇలా మన మనలో యూనిటీని పెంచడానికి ఈ ఉత్సవాలు మన స్వాతంత్రోద్యమ సమయంలో స్టార్ట్ అయ్యాయంట. నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
అండ్ ఈ పాట అయితే మా హస్బెండ్తో పాడించానండి. ఆయనకి పాటలు అంటే చాలా ఇంట్రెస్ట్ అండ్ బాగా పాడతారు కూడా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఈ సంవత్సరం అయితే మా బుజ్జి వినాయకుడు కూడా బొజ్జ గణపతి పూజలో చాలా ఇంట్రెస్టింగ్గా పాల్గొని మంత్రాలు చెప్పేస్తూ బాగా హ్యాపీగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాడు పండుగని. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ నెక్స్ట్ డే మేము పూజలో కూడా కూర్చున్నాం అనమాట. బయట వినాయకుడు నిలబెడతారు కదా, సో అది నేను నెక్స్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. సో మా పూజ అయితే ఇలా సింపుల్గా హ్యాపీగా జరిగింది. మీ పూజ ఎలా జరిగిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.